ఈ చెట్టు గురించి ఎవరికి తెలీదు, కానీ చాలా చరిత్ర ఉంది. నేను ఎక్కడికి వచ్చానో ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. అవును, మీరు అనుకున్నది కరెక్టే, గుడికి వచ్చాను. ఈ గుడి తిరుపతి జిల్లాలోని గూడూరు మండలంలో ఉంది. అప్పట్లో శ్రీ వెంకటగిరి రాజావారు అప్పుడున్న టెక్నాలజీతో చిన్న గోపురం లాంటిది ఒకటి కట్టించారు. ఇప్పుడు చూడండి ఎట్లా డెవలప్ అయిపోయిందో. Hello guys, welcome back to HORTIBoy channel. ఈరోజు టాపిక్ వచ్చేసి నరసింహస్వామికి ఇష్టమైన చెట్టు గురించి చెప్తున్నాను. గుడికి వచ్చాం కాబట్టి దేవుని దర్శనం చేసుకుని నడుచుకుంటూ వెళ్తుంటే ఇదిగో ప్రసాదం పెట్టారు. తెలుగులో వీటిని అలసందలు అంటారు, ఇంగ్లీష్లో కౌపి అంటారు. అండ్ సైంటిఫిక్ నేమ్ విగ్నా అంగుకులేట. గుడిలో అడుగుపెట్టిన వెంటనే పలకసేవ జరుగుతూ ఉంది. మా అమ్మ నన్ను నువ్వుగాని వెళ్ళు నాయనా అనింది. మా అమ్మ చెప్పడం ఏంటో నేను వెళ్ళటం ఏంటో కానీ చేపెట్టేదానికి కానీ సందు లేదు. ఇంతమంది జనాభా వస్తాను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అయినా దేవుడి కోసం కాకపోతే ఇంకెవరి కోసం వస్తారనుకోండి. ఈ గుడి కొండ మీద ఉంటది. ఈ గుడి చుట్టూ దాదాపు 10 గ్రామాల దాకా ఉంటాయి. ఈ గుడిలో ప్రతి శనివారం అన్నదానం చేస్తారు. అన్నదానం నైట్ స్టార్ట్ అయితే మార్నింగ్ 3 AM దాకా చేస్తారంట. గుడంతా తిరుగుతూ చూస్తా ఉంటే నాకు ఒక మంత్రం కనిపించింది. శ్రీ నృసింహ మహామంత్రం అంట. చదివి వినిపిస్తా వినండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం సమామ్యాహం. ఈ మంత్రానికి భావం తెలిస్తే కామెంట్ చేయండి. ఇదిగో దీన్నే సమయరథన అంటారు. ఇప్పుడు మీకు చెప్పబోయే ప్లాంట్ చుట్టూనే జరుగుతుంది ఇది. ఇద్దరు జంటలు ఎవరైనా ద్వీప కట్టి పట్టుకొని చుట్టూ తిరుగుతారు ప్లాంట్ చుట్టూ. వీళ్ళు కొట్టే డప్పులకు పూనకాలు వస్తాయి అందరికి. అంతెందుకు బ్రో, నాకే వచ్చినాయి. ఈ చెట్టు హిస్టరీ ఏంటంటే నరసింహస్వామికి భార్య అయిన చెంచులక్ష్మమ్మకి ఇష్టమైన చెట్టు అంటే ఇది. ఈ చెట్టుని తెలుగులో పాల చెట్టు అంటారు. చెట్టుని కనిపెట్టినాటికి తల ప్రాణం తాక్కొచ్చింది. ఈ ప్లాంట్ ని ఇంగ్లీష్ లో ఆప్ట్యూసే లీవ్డ్ మైమూసోప్స్ అంటారు. ఈ ప్లాంట్ సైంటిఫిక్ నేమ్ వచ్చి మనికారా హెక్సాండ్రా, కామన్ నేమ్ వచ్చి కైలాన్ ఐరన్ వుడ్ అండ్ కిర్నీ ప్లాంట్. పాల చెట్టు ఆకులు చూసేదానికి ఇలా ఉంటాయి. ఈ చెట్టును కనుక్కోవాలంటే తెలిసిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు కనుక్కోలేరు. పాల చెట్టు సపోర్టేసి ఫ్యామిలీకి చెందింది. చెంచు లక్ష్మమ్మకి చాలా ఇష్టమైన చెట్టు అంటే ఇది. దీని వెనకాల చాలా హిస్టరీ ఉందంట. దీనికి పళ్ళు కూడా కాస్తాయి. వాటిని పాల పళ్ళు అంటారు. ఇంగ్లీష్లో కిర్నీ ఫ్రూట్స్ అంటారు. చూసేదానికి వేపకాయ లాగా ఉంటాయి. చాలా బాగుంటాయంట. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈ చెట్టు దాదాపు 40 నుంచి 80 అడుగులు ఎత్తు పెరుగుతుంది. పాల పళ్ళు తినడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే మన ఇమ్యూని సిస్టమ్ బూస్ట్ అవుతుంది, అరుగుదలని పెంచుతుంది, ఎముకలకి మంచిది అండ్ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇప్పుడు చేస్తున్నారో లేదో తెలియదు కానీ అప్పట్లో సపోటా చెట్టుకి పాల చెట్టుకి అంటు కట్టేవాళ్ళంట. ఇంగ్లీష్లో గ్రాఫ్టింగ్ అంటారు. పాల చెట్టు నేటివ్ సౌత్ ఏషియా. ఇలా ప్రతి చెట్టు గురించి డీటెయిల్గా తెలుసుకోవాలంటే హార్టీ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికే మన యూట్యూబ్ ఛానల్లో చాలా చెట్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేశా. మామిడి చెట్టు, టెంకాయ చెట్టు, జామ చెట్టు అండ్ పేపర్ పూలు, వాటి సైంటిఫిక్ నేమ్స్, నేటివ్ అండ్ అవి ఏ కుటుంబానికి చెందినవో చెప్పా. మన చుట్టుపక్కల ఉండి మనకి ఆక్సిజన్ ఇచ్చే చెట్ల గురించి తెలుసుకోవడంలో తప్పే లేదు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కంటెంట్ నచ్చితే stay to on HORTIBoy.